Welcome to Rajaneethi. Y C P కాలకేయులు amaravati మీద మళ్ళీ విషం చల్లటం మొదలుపెట్టారండి. మొన్న మొన్నటి దాకేమో మునిగిపోతుంది, వరదలు వచ్చినాయి అని చెప్పి విషప్రచారం చేశారు. మార్ఫుడ్ ఫోటోలు వేశారు సాక్షి మీడియాలో, సాక్షి పేపర్లో. ఇప్పుడు మళ్ళీ amaravati నిర్మాణ పనులు మొదలైనవి. రేపు టెండర్లు పిలవబోతున్నారు, జనవరి నుంచి మొదలు పెడుతున్నారు. సో దాని మీద విషప్రచారం మొదలుపెట్టారు. అసలు వీళ్ళకి విధ్వంసం చేయటంలో ఉన్నంత ఆనందం, నాశనం చేయటంలో ఉన్నంత ఆనందం అభివృద్ధి చేయటంలో ఉండదనుకుంటా. ఎప్పుడు విష ప్రచారాలు, విధ్వంసాలే వీళ్ళు. amaravati పనులు నలభై శాతం ఎక్సెస్కి ఇచ్చామని మంత్రి నారాయణ గారు చెప్పారు. రెండు వేల పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిదిలో ఇచ్చిన పనులు ఈ ఏడేళ్ల కాలంలో నిర్మాణ సామాగ్రి వ్యయం పెరిగిన దృష్ట్యా ఫార్టీ పర్సెంట్ ఎక్సెస్ పిలిచామని చెప్పి ఆయన చెప్పారు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు పనులు ఆపేయటం మూలంగా ఈ నష్టం వచ్చింది ప్రభుత్వానికి అని ఆయన విలేకరుల సమావేశంలో చెప్పారు. దాని మీద వీళ్ళు విష ప్రచారం చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న రేట్లతోనే ఇప్పుడు పనులు చేయాలంట. అప్పటికి ఇప్పటికీ ధరలు పెరగలేదంట. నిర్మాణ రంగ సామాగ్రికి సంబంధించిన ధరలు పెరగలేదంట. ఇప్పుడు ఇరవై వేల కోట్లతో చేస్తున్నారు పనులు, యాభై పర్సెంట్ ఎక్సెస్కి చేస్తున్నారు అని అడ్డగోలు రాతలన్నీ రాశారు. రోడ్ల నిర్మాణ వ్యయాన్ని ఇరవై ఎనిమిది శాతం పెంచారు, భవనాల నిర్మాణ వ్యయాన్ని ముప్పై ఐదు నుంచి యాభై ఐదు శాతం పెంచారు అని రాసుకొచ్చారు. వాస్తవంగా మనం చూస్తే ఆరేళ్లలో ఏడేళ్లలో ధరలు పెరగకుండా ఎట్లా ఉంటాయండి? వాళ్ళ భారతీ సిమెంట్ రేటే పెరిగింది, వాళ్ళ సిమెంట్ కంపెనీ రేటే పెరిగింది. ఇక మిగతా ధరలు పెరగకుండా ఎందుకు ఉంటాయి? రెండు వేల పద్దెనిమిదిలో స్టీల్ ధర టన్ను యాభై వేలు ఉంటే ఇప్పుడు డెబ్బై ఐదు వేలు ఉంది, అంటే యాభై శాతం పెరిగింది. సిమెంట్ కూడా అప్పుడు మూడు వందల పది రూపాయలు ఉంటే బస్తా మూడు వందల నుంచి మూడు వందల పది రూపాయలు ఉంటే ఇప్పుడు రకాన్ని బట్టి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయల వరకు ఉంది. ఇదే భారతీ సిమెంటు, ఇదే సాక్షి రాతలు రాసిన భారతీ సిమెంట్, బా సాక్షి అధినేత భారతి గారికి ఒక కంపెనీ ఉందిగా, భారతీ సిమెంట్ కంపెనీ. ఆ సిమెంట్ కంపెనీ ఆ రోజున బస్తా మూడు వందల పది రూపాయలకు అమ్మితే ఈ రోజున మూడు వందల ఎనభై రూపాయలకు అమ్ముతున్నారు. వీళ్ళు అదే ధరలకు చేయమని రాస్తారు, అదే ధరలకు చేయమని అడుగుతారండి. వీళ్ళైతే చేస్తారా? వాళ్ళు కాబట్టి మార్కెట్ రేటుకు అనుగుణంగా పెంచారు. వీళ్ళైతే వంద శాతం రెండు వందల శాతం పెంచి ఉండేవాళ్ళు, పెంచి అడ్డంగా దోచుకునేవాళ్ళు. పైగా అడ్డంగా దోచుకోవటం కాదు, అమరావతిలో వేసిన రోడ్లను తవ్వేసి ఆ కంకర ఇళ్ళకి తీసుకెళ్ళిన చరిత్ర ఈ పార్టీ నాయకులది, కార్యకర్తలది. ఇలాంటి దుర్మార్గులు వీరు. అదే మన చరిత్రలో చదువుకుంటాం చూడండి, గర్భిణీలని పొట్టకోసి పిల్లల్ని బయటికి తీశారని. ఆ టైపులో రోడ్లు పగలగొట్టి కంకర దోలకెళ్ళారు, బిల్డింగ్లు పగలగొట్టి ఐరన్ లాక్కెళ్ళిపోయారు. అలాంటి కాలకేయులు వీళ్ళు. వీళ్ళు amaravati మీద విష ప్రచారం చేస్తారు. ఈ భారతిరెడ్డి ఇస్తుందా? పాత రేటుకు ఆరేళ్ల నాటి రేటుకు సిమెంట్ బస్తా ఇవ్వంటే ఇస్తుందా? ఇవ్వదు కదా. అమరావతిలో పనులు మొదలవడంతోనే వీళ్ళ కన్ను కొడుతుందండి. గతంలో కూడా ఇంతే చేశారు. టీడీపీ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్నప్పుడు అమరావతిలో పనులు జరుగుతున్నప్పుడు కోర్టులో కేసులు వేసి అడ్డుకున్నారు. ప్రపంచ బ్యాంక్ లోన్ మంజూరు అవుతుందని తెలిసి వేల కొద్ది పిటిషన్లు పెట్టించారు ఈ కరకట్ట కమల్ హాసన్ మంగళగిరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో. దాంతో లోన్ ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ అధిక ధరలని దోపిడీ చేస్తున్నారని కొత్త రకం ప్రచారం చేస్తూ ఉన్నారు. దీనికోసం వీళ్ళ మోచేతి నీళ్లు తాగే కొంతమంది తటస్థులను కూడా రంగంలోకి దించుతున్నారు. తటస్థుల పేరుతో వీళ్ళ మోచేతి నీళ్లు తాగుతుంటారు వాళ్ళు, వాళ్ళతో దుష్ప్రచారం చేయిస్తారు. ఆయన ఎవరో ఊరు పేరు లేని జర్నలిస్టు, ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కృష్ణరాజు అంట. ఆయన ఒక ప్రకటన ఇస్తే ఆ ప్రకటనకు మూడు కాలాలు పెట్టుకొని సాక్షిలో పెద్ద వార్త రాసుకున్నారు స్టేట్ పేజీలో. ఆయన విషం కక్కాడు amaravati మీద, దానికి ప్రయారిటీ ఇచ్చి ప్రచురించారు. అమరావతికి ఇప్పుడు దాకా కేంద్రం రాష్ట్రం గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వలేదంట. అమరావతికి చట్టబద్ధంగా గుర్తింపు లేదంట. గుర్తింపు లేని రాజధాని నగరానికి యాభై వేల కోట్లు ఎందుకు వెచ్చిస్తున్నారు అని చెప్పి ఆయన ప్రశ్నిస్తారు. పైగా ఆయన వేరే ప్రాంతం వాడైతే అనుకోవచ్చు, కొంత కడుపు నొప్పి ఉంటుంది. ఇప్పుడు వైజాగ్లో ఒక శర్మ గారు ఉంటారు, ఆయన వైజాగ్లో వచ్చే ప్రాజెక్టులన్నీ వస్తూనే ఉంటాయి. ఆయన మాత్రం amaravati మీద అంత ఖర్చు పెడుతున్నారు ఇంత ఖర్చు పెడుతున్నారు అని లేఖలు రాస్తారు. సరే, ఆయన బాధ అర్థం చేసుకోవచ్చు. కానీ ఇతను ఉండేది విజయవాడలో. విజయవాడలో ఉంటూ అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా అంటే అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళంతా కూడా మాతృద్రోహులు అనుకోవాలి, వీళ్ళని జన్మభూమికి ద్రోహం చేసే సన్నాసులు అనుకోవాలి. పైగా అసలు ప్రధాన మీడియా ఎడిటర్లంతా, తెలుగు మీడియా ఎడిటర్లంతా హైదరాబాద్లో ఉంటారు. మరి మీడియా ఎడిటర్ల సంఘం అధ్యక్షుడు ఏంటో, విజయవాడలో ఉండటం ఏంటో, మరి ఆయన ఏ ఎడిటరో మనకు అర్థం కాదు, మనకు తెలియదు. సరే, అది పక్కన పెడితే ఇలాంటి క్యారెక్టర్లు ఇంకా చాలా వస్తాయి రాబోయే రోజుల్లో. అమరావతిలో పనులు జరిగే కొద్దీ కొత్త కొత్త క్యారెక్టర్లు, మోచేతి నీళ్ళు తాగే క్యారెక్టర్లు అన్నీ వచ్చి మాట్లాడుతూ ఉంటాయి. గతంలో కూడా చాలామంది వచ్చారు, చాలా మాట్లాడారు, అమరావతిని చెడగొట్టాలని చూశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏకంగా పీక పిసికేసేయాలని చూశాడు. అయినా కానీ amaravati సర్వైవ్ అయింది. amaravati అజరామరం, అమరావతిని ఎవడో ఆపలేడు. కాకపోతే గతంలో లాగా ఇలాంటి వాళ్ళని చూసి చూడనట్టు వదిలేయకూడదు. వీళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి, మళ్ళీ రెండోసారి మాట్లాడకుండా బుద్ధి చెప్పాలి.
Like, share and subscribe to Rajaneethi channel.